పని లేదు, పాట లేదు. పెద్ద బిల్డప్ ఒకటి. దేనికి అనుకుంటున్నారా? ఇప్పుడు కరెక్టే, కయ్యానికైనా బియ్యానికైనా సమవుజ్యం ఉండాలంటారు. ఏంటండి తెలంగాణలో ఈ జాగృతి కవిత, తీన్మార్ మల్లన్న మధ్య ఆ యుద్ధాలేంటి? అసలు సంస్కృతికి కేంద్రమైన మన తెలంగాణ పరువు ఎటుపోతుంది? ఆవిడ సాక్షాత్తు ఉద్యమంలో వాళ్ళ నాన్నగారు కేసీఆర్ గారు ఎంతో ఉద్యమం తీసి ప్రాణాలు తెగించి తెలంగాణ జనాలు చైతన్యం తీసుకొచ్చి చేసినప్పుడు కవిత గారు కూడా జాగృతి అని పెట్టి మహిళల్లో ఒక చైతన్యం తీసుకుని సంస్కృతి ద్వారా మళ్ళా ఎలాగా బతుకమ్మ, బోనాలు అనుకుంటూ ఆవిడ ఏదో ఇవన్నీ సమర్పించుకుంటూ ఒక కీర్తి సంపాదించారు ఆవిడ. కేసీఆర్ గారు వారసురాలుగా వచ్చినా అక్కడ రాజకీయాలు కూడా క్రియాశీలక రాజకీయాలు పాల్గొని ఒక జాగృతి, తెలంగాణ జాగృతి అనే సంస్థకి ఆవిడ రూపకల్పన చేసి చేశారు. అదొక ఉద్యమం పార్టీకి సంబంధించి కేసీఆర్ గారి కుమార్తె, అంతవరకు బాగుంది. ఈ teenmar mallanna కూడా రాజకీయాలను ప్రశ్నిస్తూ వాటిని వాళ్ళ బీసీ సంఘాలని ప్రభావితం చేస్తూ తనకంటూ ఒక తెచ్చుకున్నారు, ఓ పేరు తెచ్చుకున్న వ్యక్తి. మరి ఇప్పుడు ఏం వచ్చింది ఇది? ఈ విష సంస్కృతి ఏంటి? ఇద్దరు సమూజ్యాలు, ఎందుకంటే ఇద్దరు ఎమ్మెల్సీలే, ఇద్దరు జనంలోంచి నాయకులే, లెజిస్లేటివ్ కౌన్సిల్కి నాయకులే. మరి అలాంటప్పుడు ఎందుకు ఎన్ని అక్కర్లేని మాట? ముందు దీనికి ఆద్యుడు ఎవరంటే ఈ పర్టికులర్ కేసులో తీన్మార్ మల్లన్నగా కనపడుతుంది. ఏదో జరుగుతుంది. ఆ బీసీ సమావేశాల్లో గురించి కవిత గారు ఏదో మాట్లాడి ఉంటారు. దాని మీద తుంటరి మాటలు ఎందుకు ఆడవాళ్ళ మీద ఆ తుంటరి మాటలు మళ్ళా చూసి వాళ్ళ నాన్న, వాళ్ళ కవిత వాళ్ళ నాన్నగారే మీ తెలంగాణ భాషలో ఎన్నో తుంటరి మాటలు మాట్లాడారు. ఆఖరి మాట్లాడి ఇదంతా మా యాస, మా గోస, గడిది గుడ్డు అని చెప్పారు. ఇప్పుడు మీరు కూడా ఇదంతా మా భాషలో భాగస్వామి. ఏ ఆవిడకి ఉంది, ఎమ్మెల్సీగా ఉంది, ఆవిడ రాజకీయ నాయకురాలు, ఆవిడ ఏదైనా ఒక విషయాన్ని ఖండించవచ్చు, ఏదైనా ఒక విషయాన్ని సమర్థించవచ్చు. అలా ఆవిడ ప్రస్తావన మీ భాషలో 42% బీసీ దాంట్లో ఏంటి మేమైతే ఇలా ఉంటాం, మేమైతే ఆ మాటలు ఎలా మాట్లాడతారు? విపరీత అర్థాలు. తెలుగు భాషేగా, ఎంత తెలంగాణ మాటలేకపోయినా మేము ఇలాగా మాట్లాడుకుని సంబంధించడం. ఆడవాళ్ళని ఇలా మాట్లాడతారా? అది ఈ మంచాలు కంచాలు గొడవలు ఎందుకంటే అసలు అక్కర్లేని మాటలు కదా. పోలిక చేయొచ్చు, పోల్చుకోవచ్చు. బోళంత సామెత ఉంది తెలంగాణలో కూడా, మాండలికల్లో కూడా బోళ నానుడులు ఉన్నాయి, జాతీయాలు ఉన్నాయి, పొడుపు కథలు ఉన్నాయి, చెప్పచ్చు. మంచి మంచి స్పీకర్ లక్షణం ఏంటంటే ఇవన్నీ వేసి ప్రజలను రంజింపజేయడం, ఉత్తేజం చేయడం, ఉద్యమపరచడం, ఇవన్నీ మంచి స్పీకర్ యొక్క లక్షణాలే, కాదనట్లేదు. కానీ అక్కడ ఎదురున్నది ఆవిడకి సంబంధం ఎంత, ఆవిడ ఏదో మాట్లాడితే ఆవిడకి కూడా చెప్పే ఈ హక్కులన్నీ ఉన్నాయి కదా. ఏదో తొట్టు కొడితే పళ్ళు రాలే అని చెప్పేసి ఏదో మాట్లాడతాం, ఏదో సంజనం చేద్దాం, ఏంటి ఇది? What you think? అసలు ఇదంతా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సంస్కృతి ఇదేనా? ఒకప్పుడు బీహార్ సంస్కృతి ఉండేది, ఫ్యాక్షనిస్టులు, ఇలా రౌడీలు, గూండాలని బీహార్ వాళ్ళు బాగా ఇండియా మొత్తం చూసాం, అవన్నీ బాగానే ఉన్నాయి ఇప్పుడు. అలా ఒక టైంలో రాయలసీమలో ఫ్యాక్షన్ రాజకీయాలు, కత్తుళ్ళు, కొడవలు, అయితే ఇక్కడ మనం తీసుకొచ్చేస్తున్నారు ఏంటి?
jagruthi kavitha గారిని ఏదో అన్నారని చెప్పి జాగృతి సైనికులంతా కలిసి దాడి మీద ఆయనకి ఏదో క్యూ అని ఏదో ఉందట యూట్యూబ్ ఛానల్స్ ఏవో, ఆ ఛానల్ మీద దాడులే. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ గన్మెన్ వచ్చి ఇది హీరోయిజం ఎపిసోడ్, యాక్షన్ ఎపిసోడ్లే. ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రజలకి ఏదైనా సేవ చేయదలిచిన ఇద్దరు ఎమ్మెల్సీలు. మళ్ళీ అక్కడి నుంచి నన్ను నిన్ను మాటలన్నారు, నిన్ను ఇలా చేశారని చెప్పి కవిత గారు ఎమ్మెల్సీ పాపం ఆయన ఎవరో ఉన్నారు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని లెజిస్లేటివ్ కౌన్సిల్కి అధ్యక్షుడు, ఇలా మహిళల మీద ఇలాంటి మాటలు మాట్లాడతాడా ఆయన? ఆయన ఇమీడియట్గా ఆయన ఎమ్మెల్సీ పదవికి అనర్హుడు, ఒక మహిళా ఎమ్మెల్సీని ఈ రకంగా మాట్లాడుతూ కంప్లైంటు. మళ్ళా మహిళా కౌన్సిల్ ఏంటి జాతీయ పరంగా నేషనల్ దీనికి నేను కంప్లైంట్ ఇస్తానని ఇదొకటి. మళ్ళీ ఆవిడ స్టేట్మెంట్ ఏంటంటారు చెప్పే కదా, రేవంత్ రెడ్డి గారే చేయించారు. ఆయన ఏం మాట్లాడకపోతే రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ మాటలు అనిపించారు, ఇవన్నీ మాటలు చేయించారని చెప్పి తీసుకోవాల్సి వస్తుంది. ఇదేంటి మీకు అసలు ఎందుకు ఏం మాట్లాడకుండా, ఒకవేళ మాటకు సమాధానం చెప్పకుండా ఆ మన తీన్మార్ మల్లన్న గారి మీద దాడులు ఏమిటి, జనాలు పిలిచి వాళ్ళ ఆఫీసులో అద్దాల పగలగొట్టించి రాళ్ళ దాడులు చేయించి ఈ సంస్కృతి ఏంటండి అన్న? సంస్కృతి ద్వారా ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి ఘనత మీది కదా. మీరు ఈ విధంగా మరి జాగృతి సైనికులు కాకపోతే వేరే వాళ్ళు ఎందుకు వెళ్ళి teenmar mallanna ఆఫీస్ మీద దాడి చేస్తారు? ఈ రకంగా అభ్యంతరకర పదజాలంతో ఆయన మాట్లాడాడు, ఆయన క్షమాపణ చెప్పాల్సింది. మీరు ఈరోజు చేయాల్సిందంతా మీరు చేసి, పైగా మల్లన్న ఎమ్మెల్సీగా అనర్హుడు ఇటువంటి మాటలు మాట్లాడిన ఆయన ఏమన్నాడు, మా ఆఫీస్ మీద దాడి చేసి మా మీద గొడవలు పడ్డాడు, మా గన్మెన్ ఈ శ్రీనివాస్ యొక్క ఇదేదో గన్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు, ఇంకా పేల్చపోయారు, ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆయన ఏదో గన్లు ఎందుకు మీ భద్రత కోసం జనాల్ని ఇలా జనాల మీదకి ఇలాగ మీరు తుపాకులు ఎత్తి పెడతారా మల్లన్న గారు? అసలు ఏమైనా అర్థం ఉందా? ఎందుకు ఈవిడ కూడా ఈవిడ అనాగరికంగా రాళ్ళదాడులు ఏంటి? అతను చంపేద్దామనా? ఆయన పొరపాటు మాట్లాడాడు, మీరు తెలుసు కదా, మీరే మాట్లాడుతున్న కూడా చట్టాలు ఉన్నాయి, వాటికి ఏదో ఉన్నాయి, శిక్షలు ఉన్నాయి. ఒకవేళ మల్లన్న గారు తప్పు మాట్లాడారు 100%, దానికి ఆయన ఇప్పుడు ఎలాగే ఇచ్చిన తర్వాత కంప్లైంట్లు ఇచ్చారు కదా మీ ఎమ్మెల్సీ దగ్గరికి, రేవంత్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చారు కదా. ఈలోగా ఆయన ఆఫీస్ మీద దాడి చేయడం ఇవన్నీ ఏంటి? ఆయన వాళ్ళు ఏదో మరి ప్రాణరక్షణ కోసం చేసే ఉంటారు. ఆ గన్ను ఏదో గాల్పులు కలిపితే ఎవరో మళ్ళా జాగృతిలో ఎవరికో దెబ్బలు తగిలి వాళ్ళు హాస్పిటలైజ్. ఇదంతా అనాగరికంగా అనిపించట్లేదా? ప్రజలకి ప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఏం సందేశం ఇస్తున్నారు? చదువుకున్నారు, ఉద్యమాలు తెలుసు, మొత్తం మీరంతా మీరు ఇలా ఈ రకంగా మాట్లాడుకుంటే మన విలువ ఏమవుతుంది జాతీయ స్థాయిలో? ఎప్పుడో ఏదో కామెంట్ చేసుకుంటారు, విమర్శ ప్రతి విమర్శ ఉంటాయి, తప్పదు. ఒక్కసారి ఆవేశంలో మాట జారచ్చు, ఒక్కసారి జనాల్లో ఏదో ఇదేదో చేయాలని చెప్పేసి క్రేజ్ క్రియేట్ చేయాలి, సంచలనం క్రియేట్ చేయాలని ఇంకో మాట ఎగస్ట్రా వేసి మాట్లాడతారు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దీనికైనా అర్థం ఉందా? మీరంతా కూడా ఇప్పుడు ఏదో తెలంగాణ ప్రభుత్వంలో భాగస్వాములు ఎమ్మెల్సీలుగా మల్లన్న గారు కానీ కవిత గారు కానీ ఎలా మాట్లాడాలి? ప్రతి మాట ఎంత హుందాగా ఉండాలి. ఈ హుందా వదిలేసి అసలు సంపూర్ణంగా వీళ్ళు ఎమ్మెల్సీలు పేరుకి నామినేట్ అయ్యారా? వీళ్ళకి సరైన పని పాటు లేదా? ప్రభుత్వం చేసే పనుల మీద కానీ ప్రజా సంక్షేమ పనులు మీరు మాట్లాడచ్చు కదా. ఇప్పటికి ఎంత తగ్గిపోతుంది విలువ, పార్టీ విలువైనా. ఇప్పటిదాకా అక్కడ రేవంత్ రెడ్డి గారు ఏదో ఖండించాలని ఆయన చెప్పాడు, ఇక్కడ ఈవిడ చెప్పింది, బీఆర్ఎస్ నుంచి ప్రతినిధి కూడా ఎవరో కూడా దాని మీద ప్రత్యేక శ్రద్ధ పట్టేం లేదు. ఈ టైంపాస్ రాజకీయాలు అవి ఎందుకండి ఇవన్నీ టైంపాస్ రాజకీయాలు? ప్రజలకు ప్రతినిధులు ఎమ్మెల్సీలు, మీ మీద బోల్డంత ఇది ఉంటుంది జనాలుగా. మా teenmar mallanna మా బీసీలు అందరికీ ఎంతో చేస్తారు అని చెప్పి అందరూ ఎంతోమంది వేచి చూడొచ్చు. అక్కడ బీసీ నాయకుడుగాను ఇంకో దానిగా వెదుగుతున్నాడు. అక్కడి నుంచి వాళ్ళ సంబంధించి ఎవరో కవిత గారి కవిత గారి జాగ్రత్త నుంచి ఇలా ఇలా రాళ్ళ దాడులు జరిగి మా మీద ఇలా చంపడానికి వచ్చారు మా మల్లన్న గారిని అంటూ వాళ్ళ ఒక వర్గం, ఇదొక వర్గం. అదే నాకు అర్థం కాదు. ఏదో పెట్టపోరు పిల్లి తీర్చిందని ఇప్పుడు వీళ్ళ పంచాయతీలు ఎవరు తీర్చాలి? రాష్ట్ర అభివృద్ధి ఏమిటి, రాజకీయాలు ఏమిటి, అసలు మీకు ఉన్నటువంటి ఇది ఏమిటి అంటే ఎప్పుడూ ఏదో సంచలనం క్రియేట్ చేసి వార్తల్లో ఉండాలన్నా దీని వెనకాల ఏమిటి అసలు? ఆయన ఏమిటి ఆయన మాటల అంతర్యం? అసలు కవిత గారిని ఆయన కలపవలసిన అవసరం ఏంటి? ఒక బీసీ సభ జరుగుతోంది, బీసీ ప్రజల సంక్షేమం కోసం ఆయన పాటుపడుతున్నారు, ఆ సభలో ఏదో మాట్లాడతారు. కవిత గారు ఏదో మాట్లాడి ఉంటారు. ఇప్పుడు కవిత గారు పార్టీ ఏమి అధికారంలో లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆవిడ ఏమి ఆవిడ చేతిలో గబుక్కుని ఏదో అన్యాయం చేసే శక్తో అంటే ఏమిటి అసలు దీని వెనకాల? అప్పుడు పోనీ అంటే ఎవరికీ లేదు సంయమనం అంటే ఎలా కుదురుతుంది అన్నాను. ఇంక బాగా వెనకబడిపోయింది, విధులు నిధులు నీళ్లు నిప్పులు అనుకుంటూ వచ్చాం కదా. తెలంగాణ ప్రజల కోసం మనం ఏం చేస్తున్నాము? మన భాష ఎంతో అందమైనది, ఎంతో సంస్కృతి ఉంది, మన తెలుగు సంస్కృతి, తెలంగాణ సంస్కృతి ఉంది. సంస్కృతికి ఎంతో మేము ఇది పెట్టిన పేరని అంతకుముందు కేసీఆర్ గారు ఎన్నో మాటలు చెప్పారు ఉద్యమ సమయంలో. ఇదా సంస్కృతి, ఇదా సంస్కృతి. ఆయన ఏదో నోటి తోచిన మాట, ఈ నోటికి తోచినట్టుగా మాట్లాడడం అంతా మాట్లాడేసి ఇదంతా మా యాస మా గోస మా భాష అంటే అసలు ఏదైనా వినసొంపుగా ఉందా? మళ్ళా బాలశిక్ష చదువుకునే వయసుకు వచ్చేసినట్టుగా అనిపిస్తారు మన రాజకీయ నాయకులు. ప్రజలు తప్పు చేస్తే నాయకులు చెప్పి సరిచేయాల్సిన పరిస్థితి. వీళ్ళు కోర్టుల చుట్టూ ఇలా వేసి ఆ మండలికి ఆ వేసి ఢిల్లీ ఏదో మహిళా కమిషన్కి వేయడం, ఇవన్నీ ఈవిడ చేస్తారు. ఆయన పోలీస్ స్టేషన్కి. ఇప్పుడు ఏం చేయాలి? మా మీద రాళ్ళ దాడి చేశారు. ఇరుపక్షాల ఎమ్మెల్సీలు వాళ్ళ పార్టీ మనుషులు రాజకీయాలకు వెళ్ళి ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకోవడం, క్రిమినల్ సెక్షన్లు పెట్టుకోవడం, ఇదో పని మాట ప్రాసెస్. ఇది ప్రాసెస్. ఏదో ప్రజలకి రక్షణ ఇవ్వడం కోసం పోలీస్ స్టేషన్లు, ప్రజలకు రక్షణ ఇవ్వడం కోసం ఒక న్యాయస్థానాలు ఉంటాయి. నిత్యం పనిచేస్తే వీళ్ళే వెళ్ళిపోతే ఇంకేంటండి అసలు? అసలు ఎందుకు ఎమ్మెల్సీలు సమూజ్యం అంటే ఇదా? కయ్యానికి సమూజ్యం అంటే ఇదా? మేము తెలియకుండా ఎవరో ప్రజల సామాన్యులు ఏదో ఒక పొరపాటు మాట మాట్లాడిందంటే, దొర్లిందంటే వాళ్ళు అర్థమైనా కొంచెం ఉంటుంది. వాళ్ళ సామాన్యులు, వాళ్ళకి చదువుకునే వాళ్ళు నిర్లక్ష్యం. వీళ్ళంతా చదువుకున్న వాళ్ళు, అక్షరాస్యులు, పదవులు అనుభవిస్తున్న వాళ్ళు, వీళ్ళంతా ఒక చైతన్యవంతులు. ప్రజలను చైతన్యవంతం చేయడంలో teenmar mallanna గారు కానీ ఇంకోళ్ళు కానీ ఎంతో ముందు ఉండి నడిపించారు. మరి ఇవేమిటి లోపల పని ఒకళ్ళ మీద ఒకళ్ళకి కక్షలు ఉండడానికి అవకాశం లేదు. మళ్ళీ ఈ రేవంత్ రెడ్డి గారు దీని మీద సరిగా స్పందించకపోతే ఈ తప్పుడు అన్నిటికీ ఆయనే ఉండి ఆయనకి ఇంక పరిపాలన ఇంకేం ఉండదండి రేవంత్ రెడ్డి గారికైనా ఇంకోళ్ళకైనా ఇంకోళ్ళకైనా. చాలా చాలా బాధాకరం. తెలంగాణ ప్రజల కేసీఆర్ గారు ఒక మాట మనోభావాలు దెబ్బతింటున్నాయి అనేవారు ఆయన, పాపం అమాయక ప్రాణి. ఇప్పుడేమి ఇలాంటి చేష్టకి మనోభావాలు ఏం దెబ్బతినట్లేదంటారా? దేనికి ఇంత లోపల మనుషుల్లో అప్పుడు ఎప్పుడో ఆంధ్ర వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ఏదో వాళ్ళు అన్యాయం ఇప్పుడు మీలో మీకు ఈ పంతాలేమిటి, పట్టింపులేమిటి, ఈ మాటల యుద్ధాలేమిటి, మాటల తర్వాత ఈ రాళ్ల దాడులేమిటి, ఈ గన్నులతో కాల్పులేమిటి? అసలు ఎందుకు ఉండలేకపోతున్నారు, ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, పరిపాలన భాగస్వామ్యం కాలేకపోతున్నారు? ఏమిటి ఇందులో ఉన్న సంచలనం ఏమిటి? ప్రజలు ఎంత బాధపడుతున్నారు మన మీ చేష్టలు చూసారు ఈ విషయం ఒక్కసారి ఆలోచించారా? మీ వెనకాల ఒక 200 మంది ఉంటే వాళ్ళని తీసుకునే దాడులు, వాళ్ళని తీసుకునే కంప్లైంట్లు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఇక మిమ్మల్ని ఈ స్థాయిలో మీరే చెప్పాలంటే ఇంకా మీరే ఇలా పొల్యూట్ చేస్తూ ఉంటే రాజకీయాల్ని ప్రజలు మాత్రం ఎంతో నమ్మకాలు పెట్టుకుని మీరు ఏదో మంచి నాయకులను ఉద్దేశంతో ఉంటారు పాపం. ఒక్కరికి ఒక మంచి సందేశం దీనివల్లైనా అందుతుందా అంటున్నాను నేను. ఎవరైనా రేవంత్ రెడ్డి గారైనా, కేసీఆర్ గారైనా ఇంకో ఏమని ఖండిస్తారు? ఒకటి కరెక్ట్, ఆడవాళ్ళ మీద పిచ్చి మాటలు మాట్లాడకూడదు, ఎవరైనా అసభ్య పదజాలం వాడకూడదు, పరుష పదజాలం వాడకూడదు. మరి ఆయనేమో దానికి మా భాషలోనే ఉంది ఈ పదాలు ఇలా వాడుకోవచ్చు మేము, దాంట్లో అర్థం లేదు. మరి ఆ భాషకి పితామహుడైనటువంటి కేసీఆర్ గారి కూతురు ఈవిడ తెలియలేదా ఆ భాషలో ఆంతర్యం? మాట అనేసి ఇదంతా మా సంస్కృతి లేదా ఇదంతా మా భాష ఇది వికాసం అని చెప్తే ఎలా కుదురుతుంది? అది ఎందుకు మీకు అసలు ఇంతకుముందు ఒక స్పోక్ పర్సన్ ఎవరు ఉండేవాడు, ఎవరికి వాళ్ళు మీడియాలో వచ్చి వాళ్ళ ముందుకు వచ్చి ఇలా ఏదో రచ్చ రచ్చ చేస్తే, ఏవో పంచాయతీలు చేస్తే ఇప్పుడు ఎందుకు వస్తాయి గ్రూపులు? అందరూ అర్థం చేసుకుంటారు. ఇప్పటికే అసలు ఎక్కడ ఉన్నాం మనం, ఎక్కడ ఉంటున్నాం మనం, మనుషులుగా ఎక్కడ దాడులు ఏమిటి, ప్రతి దాడులు ఏమిటి, మాటల దాడులు ఏమిటి, ఆ దాడి అనే పదం ఏమిటి అసలు? అంతా తెలంగాణ ప్రభుత్వం విడిపోయి 14 నుంచి ఒక 10 ఏళ్ళు దాటిపోయింది. ఒక దశాబ్దం ఇంకో సరే అధికారం చేతులు మారింది. రకరకాల ఎలిగేషన్స్ పక్షాలు ప్రతిపక్షాల మీద ఉంటాయి. మధ్యస్థంగా మేమున్నాం అన్నట్టుగా ఈ ఈ ఈ ఘర్షణలు ఏమిటండి? ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఓసీకి బీసీకి మధ్య సమరం అయ్యింది, వీళ్ళిద్దరు దానికి మాత్రమే ప్రతినిధులా ఎలా తీసుకోవాలి? లేదంటే jagruthi kavitha గారికి తీన్మార్ మల్లన్న ఇంతకుముందు చాలా చాలా ఘర్షణలు ఉన్నాయా? లోపల ఏదో పెట్టుకుని ఈ రకంగా భావిస్తున్నారా? అసలు తుపాకులు కాల్పుల దాకా వచ్చేటివి ఏంటండి? అసలు ఎంత బాధాకరం అది. ప్రజలకు ఏం చెప్తారు? మల్లన్న గారు కవిత గారికి ఏదో క్షమాపణ అసలు మీరిద్దరు కలిసి ముందు తెలంగాణ ప్రజలకు చెప్పండి క్షమాపణ. ఏమిటి దాడులు, ఏమిటి మాటలు, ఏమిటి గొడవ ఏంటి? కోర్టులు ఉన్నాయి, కమిషన్లు ఉన్నాయి ఇందాక. మరి ఈలోగా మరి ఈ దాడి కారణం ఎవరు? వాళ్ళు ఎందుకు అంత ఇదైనా ఉద్యమమా? తెలంగాణ ఉద్యమంలో ఏదైనా చేశారంటే ఒక అర్థం ఉంది, దానికి ఫలితం దొరికింది. ఎప్పుడు మనకి ఇటువంటి దాడుల సంస్కృతి మన దగ్గర లేదు కదా అంటున్నాను నేను అనేది. ఇంత దరిద్రంగా, ఇంత దరిద్రంగా అంటున్నాను. మళ్ళీ ఎమ్మెల్సీలు, ఆ ఎమ్మెల్సీ గారు మల్లన్న గారి కవిత గారి మీద, కవిత గారేమో మల్లన్న గారి మీద పరస్పరం కంప్లైంట్లు. ఇదేం బాగాలేదు. ఎవరు ఇప్పుడు ఈ ఇద్దరి విషయం కాదు, ఎవరి విషయంలోనైనా కొంచెం సంయమనం పాటించాలి. ఒక రాజకీయాల్లో ఒక అత్యున్నత స్థాయిలో ఉండి కొంతమంది ప్రజలకి మీరు ఇది ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ గురించి సమాజం చూస్తున్న పరిస్థితికి మీరు ఎదిగారు. అంటే పొలిటికల్ సెలబ్రిటీస్ ఈరోజు మీరు. మరి అలాంటప్పుడు దీని ద్వారా ఏం సాధిస్తారు? ఏం పేరు సంపాదిస్తారు? చాలా బాధాకరంగా ఉంది ఇది. ఇప్పుడు బోనాలు అవి జరుగుతున్నాయి పక్కన తెలంగాణ ప్రజలంతా అమ్మవారికి దీవెనలు కోరుతూ నిన్నటి రోజున మా ఉజ్జయిని, హైదరాబాద్లో ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో ఆ మహంకాళి పూజలు చేసుకుంటున్నారు, బోనాలు సమర్పిస్తున్నారు, అవే అందరూ చల్లగా ఉండాలని. ఇదే నిన్నటి రోజున ఈ మాటలు, ఈ ఘర్షణలు, ఈ తుపాకుల పేలుళ్ళు, రాళ్ల దాడులు ఎవరు ఆనందిస్తారు? అమ్మవారు ఆనందిస్తారా? మన ఉజ్జయిని మహంకాళి అమ్మవారు మనం చేసే చేష్టలు. విషయం చిన్నదా పెద్దగా? చిన్న మాటతో చిలికి చిలికి గాలివాన అయిందంటారు కదా, ఆ గాలివానలాగా ఇదంతా. దీనికి ఎందుకైతే అందరి మీరు ప్రతినిధులుగా, ప్రజలందరి ప్రతినిధులుగా ఈ పద్ధతి అయితే బాధాకరంగా ఉందని చెప్పాలి. ఇప్పుడు మీరే తప్పులు మాట్లాడేసి మీరే కొట్టు, సామాన్య ప్రజలు మిమ్మల్ని ఏమనరు. ఇది కవిత గారైనా, జాగృతి కవిత గారైనా, teenmar mallanna గారైనా వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. వాళ్ళ అనుచరులు ఏదో గొడవ పడచ్చు, తప్పు లేదు, వాళ్ళకి రక్షణ ఇవ్వాలి కాబట్టి గన్మెన్ ఏదో తుపాకీ తీసుకుని గాల్లో కలుపులు కలిపారో, జనాల్లో పడ్డారో, ప్రాణ రక్షణ చేసుకున్నారో అదంతా మనకు తెలియదు. ఒక నాయకులుగా ఉండాల్సిన లక్షణాలు అయితే ఇవి అయితే కావు. ఇలా నాయకులుగా రోడ్డు మీదకి వచ్చి ఇలాంటి కంప్లైంట్లు ఇచ్చుకునే పరిస్థితి ఇంకెందుకు? ఈ ఎమ్మెల్సీ ఈ పదవులు ఎందుకు, నామినేటెడ్ పదవులు?
మళ్ళా ఆ పార్టీలో కేసీఆర్ గారి పార్టీలో చాలా అద్భుతమైనటువంటి సేవలు అందించింది కానీ ఈయనకి తీన్మార్ మల్లన్న ఇంకోళ్ళు నామినేట్ చేసి వీళ్ళు ఈ ప్రాతినిధ్యం వహించమని చెప్పి చట్టసభలో పంపించడం, వీళ్ళు బయట చేసే పనులు ఇది. క్యూ అనేదో ఛానల్ ద్వారా నలుగురికి మంచి మాటలు చెప్పి అవినీతిని అక్రమాలు బయటపెట్టే పరిస్థితిలో ఉన్న ఆయన ఈ రకంగా ఆవిడ చూపిస్తాం ఇవన్నిటికీ. ఇప్పుడు ఎందుకు అన్నీ వదిలేశారు? ఇంతకుముందు దాన్ని ఏమంటారు, సాక్ష్యాలు లేకుండా తిట్టుకునేవారు వెనకాల ఆఫ్ the press. ఇప్పుడు కెమెరా పెట్టుకుని మరి తిట్టుకోవడం, తిట్టించుకోవడం. ఒక మాట అంటే ఒక మాట అవతల కూడా అంటారు కదా, ఒక రాయిచి కొడితే ఇంకో రాయిచి కొడతారు. మాటలు తోటాలా ఉండాలి తప్పితే తోటాలు వాడక్కర్లేదు రాజకీయాల్లో. కేసీఆర్ గారిని తీసుకుంటే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఆయన మాట ప్రతిపక్షాల పార్టీలకి ప్రత్యర్థులకి ఒక తోటాలా వెళ్ళిపోతూ ఉండేవి. ఆయన ఎప్పుడు <laughs> తోటాలు ఏం వాడలేదు, బుల్లెట్లును ఈ గన్లు వాడలే. ఉన్నారు కదా మన దగ్గర ఆదర్శప్రాయంగా. ప్రజల గురించి ఆలోచిద్దామండి. తెలంగాణ ఇంకా ఎంత అభివృద్ధి చేయాలి, ఇంకా వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి, ఎన్నో చేయాలి. మీలో మీరు కొట్టుకుంటే ప్రజలకు అందించేది ఏముంటుంది, చెప్పేది ఏముంటుంది? కాబట్టి ఇటువంటి ఆలోచన తప్పులు నేను మాట్లాడదలుచుకోలే. ఇలా రచ్చకెక్కడం బాలేదు అంటున్నా. ఎవరి ముందు చేశారు తప్పు, రెండో తప్పు ఎవరు, ఇద్దరు చేసిన తప్పే. ఇద్దరు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఇద్దరు కమిషన్కి ఫోన్ చేసి ఎమ్మెల్సీగా అనర్హుడు దీన్ని మరి మన ఆవిడ చెప్తే ఇప్పుడు అనర్హురాలు అని అనిపాడు. మరి అర్హులు ఎవరు అంటే వీళ్ళ పార్టీలో అనర్హులకి ఇచ్చిందా, నామినేట్ చేసిందా? ఇద్దరు ఒకళ్ళు కామన్ మ్యాన్ అనట్లేదు ఇక్కడ, వాళ్ళే రాజకీయ నాయకులు అనుకుంటున్నారు, వాళ్ళలో వాళ్ళే అరుచుకుంటున్నారు, దాడులు చేసుకోవడం బాగాలేదండి. మల్లన్న గారు మీరు చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు. కవిత గారు మీకు కూడా చాలా చరిత్ర ఉంది, ఇది బాగాలేదు, ఇలాగా పని పాట లేని పనులు చేయకండి దయచేసి. ఈ పంచాయతీలు అనవసరం, ఏమీ లేకపోతే మీ పని మీరు చేసుకెళ్ళిపోయినా జనాలకు ఆనందమే. కానీ ఇలా రచ్చకెక్కి రోడ్డుకెక్కి తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ గౌరవాన్ని మనకు మనం తీసుకోవద్దని చెప్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి. సెలవు.